కష్టంతో కాకుండా ఇష్టంతో చదివి పది బై పది సాధించాలని ఎంఈఓ మురళీకృష్ణ అన్నారు. చిన్న చింతకుంట మండల పరిధిలోని ఉంద్యాల గ్రామంలో బుధవారం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, ప్రాథమిక పాఠశాలను పరిశీలించారు. ఈ సందర్భంగా ఉన్నత పాఠశాల పదవ తరగతి చదువుతున్న విద్యార్థులను వివిధ సబ్జెక్టుల గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ పాఠశాలలోని ముప్పై ఎనిమిది మంది విద్యార్థులు పది బై పది సాధించి ఇటు ఉపాధ్యాయులకు, పాఠశాలకు, అటు తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలని అన్నారు. ప్రభుత్వ పాఠశాలలో ప్రభుత్వం అన్ని వసతులను కల్పిస్తుంది అన్నారు. పేదవారు ప్రైవేటు పాఠశాల పంపించి అప్పుల ఊబిలో పడి ఎందరో ప్రాణాలు తీసుకున్నారు అన్నారు. రెండు పాఠశాలలో మంచి శిక్షణ పొందిన ఉపాధ్యాయులు పనిచేస్తున్నారు అన్నారు. అనంతరం ప్రతి ఒక్క ఉపాధ్యాయులు సమయాన్ని పాటించాలని అన్నారు. ఉన్నత, ప్రాథమిక పాఠశాలల్లోని గదులతో పాటు వంటగదులను, బాత్రూములను పరిశీలించారు. ఉపాధ్యాయుల రిజిస్టర్లను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల జిహెచ్ఎం అరుణ, ప్రాథమిక పాఠశాల హెచ్ఎం ఉదయభాస్కర్తో పాటు ఆయా పాఠశాలల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఈరోజు పాఠశాలల ఆకస్మిక పర్యటనలో భాగంగా ఉంద్యాల గ్రామంలో ఉన్నత పాఠశాల, ప్రాథమిక పాఠశాలను సందర్శించడం జరిగింది. ప్రార్థనలో విద్యార్థులు చక్కగా ప్రార్థన గీతాలు, జాతీయ గీతం అన్నీ కూడా పాడారు. ఇంకా కొంతమంది ఉపస్థితి కాలేకుంది. ఉపాధ్యాయులకు అందరూ కూడా సూచించడం జరిగింది. అన్ని కొంతమంది విద్యార్థులు ఉపస్థితి కాలేదు కాబట్టి ఉపాధ్యాయులకు అందరికీ, విద్యార్థులు కూడా మిగతా విద్యార్థులను కూడా తీసుకొని రావాల్సిందిగా కోరనైనది. అదేవిధంగా ఆబ్సెంట్ ఉన్న స్టూడెంట్స్కి అందరికీ కూడా ఫోన్ ద్వారా సమాచారం ఇచ్చి, తర్వాత లాంగ్ ఆబ్సెంట్ ఉంటే ఇంటికి కూడా సందర్శించాల్సి వస్తుంది. కాబట్టి ఏది ఏమైనా జిల్లాలో మనకు విద్యార్థుల సంఖ్య అమోఘంగా ఈ పాఠశాలలో పెరగడం జరిగింది. ముఖ్యంగా ప్రాథమిక పాఠశాలలో చూస్తే మన ఉమ్మడి జిల్లాలో ఒకటో తరగతిలో లేదా ఒకటి నుంచి ఐదు తరగతులలో ఎక్కడ లేని విధంగా ఈ పాఠశాల ఉపాధ్యాయులు, హెడ్ మాస్టర్ గారు కష్టపడి బడిబాటలు అందరు ప్రైవేట్ స్కూల్లో చదివే విద్యార్థులను తీసుకొచ్చారు. ఉన్నత పాఠశాల హెచ్ఎంను, ప్రైమరీ స్కూల్ పాఠశాల హెచ్ఎంను అభినందిస్తూ, ఇంకా విద్యా ప్రమాణాలు పాటించడానికి వాళ్ళ తరగతులను కూడా పరిశీలించి వాళ్ళకి తగు సూచనలు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా పదో తరగతి టార్గెట్ మనకు గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం మన కలెక్టర్ గారి ఆదేశాలు వంద శాతం ఫలితాలు రావాలని, కాబట్టి మన గ్రామంలో కూడా ముప్పై ఎనిమిది మంది విద్యార్థులు పదో తరగతి అపియర్ అవుతున్నారు. వాళ్ళకి సాయంత్రం స్పెషల్ క్లాసెస్ పెట్టాలి. ఒక నెల తర్వాత ఉదయం సాయంత్రం స్పెషల్ క్లాసెస్ పెట్టి ఆ ముప్పై ఎనిమిదికే ముప్పై ఎనిమిది మంది విద్యార్థులను మంచి గ్రేడ్లో వాళ్ళను ఉత్తీర్ణం చేయాలని చెప్పి కోరడం జరిగింది.